భగవద్గీతను ఎందుకు పఠించాలో ఈరోజు తెలుసుకుందాము. బ్రహ్మరాత ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుందని అంటారు. నిజమే, తలరాతను ఎవరు మార్చుకోలేకపోవచ్చు. కానీ గీతను చదివితే మాత్రం జీవరేఖను దివ్యంగా దిద్దుకోవచ్చు. భగవద్గీత సంపూర్ణ మానవ జీవన సంగ్రహారము. ఇందులోని అంశాలను చదివి ఆలోచిస్తే లోకం సర్ స్వర్గద్వారమవుతుంది. అర్జునుడు యుద్ధంలోనూ మనిషి జీవితంలోనూ గెలుపు కోసం చదివి చదవలసిందే, నేర్చుకోవాల్సిందే. గీత నుంచే భగవద్గీత అనగా భగవంతునిచే గానం చేయబడినది అని అర్థం. అంటే భగవంతుని చేత చెప్పబడింది. ప్రపంచ సాహిత్యంలోని భగవద్గీతను మించిన గ్రంథం లేదు. భగవత్ తత్వము, భగవంతుడు చేసే మార్గాలు, మనిషి పరమపదాన్ని పొందడానికి ఆచరించే మార్గాలు తదితర విషయాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు మోక్ష సౌధానికి చేర్చే పద్దెనిమిది సోపానాలని వేదాంత కోవిదులు చెప్తున్నారు. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఈ మూడింటిని కలిపే ప్రస్థానత్రయం అంటారు. ప్రస్థానం అనగా ప్రయాణం. మనిషి పరమపద ప్రయాణానికి కావలసిన సాధన సంపత్తుల గురించి, నేర్చుకోవాల్సిన జ్ఞానం గురించి వీటిలో పుష్కలంగా ఉంది. నేటి మానసిక నిపుణులు వ్యక్తిత్వ వికాసానికి భగవద్గీతను మించిన పాఠం లేదని అంటున్నారు. లోకంలో ఉన్న సర్వ విషయాలు విషయాలు గీతలో ఉన్నాయి. ఇందులో లేనివి బయట మరెక్కడ లేవు. ఉపనిషత్తులు వేదాల్లో ఒక భాగము. ఇవి నూట ఎనిమిది వరకు ఉన్నాయి. బ్రహ్మసూత్రాలు వ్యాసమహర్షిచే క్రోడీకరించబడి ఐదు వందల యాభై ఐదు సూత్రాలుగా రూపొందించబడ్డాయి. భగవద్గీతలో సర్వ ఉపనిషత్తుల సారం ఏడు వందల శ్లోకంలో నిక్షిప్తమై ఉంది. అందుకే దీన్ని మోక్ష సంప సంపసతి అని కూడా అంటారు. ఉపనిషత్తులను చదవాలి, బ్రహ్మసూత్రాలను మననం చెయ్యాలి, భగవద్గీతను నిత్యం జీవితంలో ఆచరించాలి. భగవద్గీత వేదాంత విషయాలు, వేదాంత రహస్యాలు, పరమపదాన్ని చేరే ఉపాయాలు ఉన్నాయి. కాబట్టి సన్యాసం స్వీకరించిన మోక్షగానములకు వయసు మళ్ళిన వారికి ఉపయోగపడే గ్రంథమనే అభిప్రాయం చాలామందిలో పాతుకుపోయింది. కానీ ఇది నిజం కాదు. గీత ప్రపంచంలోని అన్ని విషయాలను చర్చిస్తుంది. ఇది స్మృతించిన అంశమంటూ లేదు. అందుకే ఇది ప్రపంచంలోనే మకుటమాయమైన సాహిత్య ఉద్గ్రంథము. ప్రస్తుతం వ్యక్తిత్వ వికాస నిపుణులు భగవద్గీతను ఆరాధన చేసుకుని నేటి యువతకు శిక్షణ ఇస్తున్నారు. గీతలో దైనందిక జీవితంలో సత్ప్రవర్తనలో ఎలా మెలగాలి, సన్మార్గంను ఎలా నడవాలి, సుఖశాంతులతో ఆత్మానుభూతిని పొంది లోక కళ్యాణానికి ఎలా పాటుపడాలనే పలు విషయాలు పొందుపరచబడ్డాయి. అందుకే భగవద్గీత కేవలం పారాయణ గ్రంథం కాదు, అనుష్ఠాన గ్రంథం. నిత్యం చదివి అందులోని అంశాలని భగవద్గీత కేవలం వేదాంత గ్రంథం మాత్రమే కాదు. ఇది ఆరోగ్య శాస్త్రం, ఆహార విజ్ఞాన శాస్త్రం, నైతిక ధార్మిక శాస్త్రం ఇవన్నీ కలిపి మనిషి నిత్య జీవన శాస్త్రం. మనిషి జీవితానికి సంబంధించిన అన్ని విషయాలను ఇది చర్చిస్తుంది. అందువలనే భగవద్గీతను మానవ జీవిత సంపూర్ణ సౌర సంగ్రహం అని అన్నారు. గీతలోని ఉపదేశాలను ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో ఆచరిస్తే సమాజం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. భగవద్గీతలో ముఖ్యంగా ప్రతి మనిషిలోని నిక్షిప్తమైన ఉన్న ప్రకృతి గుణాలైన సత్వరాజ సమస్తములను నిత్య జీవితంలో జయించడము, ద్వంద్వములను నిగ్రహించడము, సదాచారము, సమబుద్ధి, సత్ప్రవర్తన పెంపొందించుకోవడము, సత్వగుణాలను అలవర్చుకోవడము, నిష్కామ కర్ కర్మానుష్ఠానము ద్వారా ఉత్తమ స్థితికి చేరుకోవడము, సాత్విక ఆహార నియమాలను పాటించడము, రాజసిక తామసిక పదార్థాలను విస్మరించడము, ధ్యానయోగ సాధన ద్వారా నిరంతర దైవచింతన జ్ఞానాన్ని పొందుగోరు వారు పాటించవలసిన నియమాలు, ప్రతి ప్రాణిలో భగవంతుని చూడగలగడము, ఇంకా కొన్ని విషయాలు విపులీకరించి ఉన్నాయి. వాటిని తెలుసుకొని ఆచరించిన మనిషి మహానీయుడు అవుతాడు. ప్రస్తుత మానవ జీవితం పూర్తిగా భౌతిక దృక్పథానికే పరిమితమైంది. స్వార్థమే పరమావధిగా తలుస్తూ మనశ్శాంతి లేక కాలం గడుపుతున్నాడు. ఈ దృక్పథం మారాలంటే, మనసులో గూడు కట్టుకున్న స్వార్థం పోవాలంటే, నిత్య జీవితంలో మనశ్శాంతితో బతకాలంటే ఆత్మ ఆధ్యాత్మిక చింతన కావాలి. అటువంటి మార్పు కోరుకునేవారు తమ దైనందిక వ్యవహారాల్లో గీతకు చోటు కల్పించాలి. అప్పుడు స్వీయాభివృద్ధితో పాటు సమాజ అభివృద్ధి ఎలా సాధ్యమవుతుందో ప్రతి ఒక్కరూ అనుభవం అనుభవం ద్వారా తెలుసుకోవచ్చు.